పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మించిన సినిమా మిరాయ్. తేజ సజ్జా, రితికా నాయక్ హీరో హీరోయిన్స్గా నటించారు ఈ సినిమాలో. ఇక ప్రముఖ సినిమాటోగ్రాఫర్ కార్తీక్ ఘట్టమనేని ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. శ్రియా శరణ్, మంచు మనోజ్, జగపతి బాబు, జయరాం, తిరుమల కిషోర్, వెంకటేష్ అలాగే గెటప్ సీను కీలక పాత్రలు చేశారు. సెప్టెంబర్ పన్నెండో తేదీన పాన్ ఇండియా రేంజ్ మూవీగా రిలీజ్ అయింది. మిరాయి సినిమాకి గౌరా హరీష్ సంగీత దర్శకత్వం వహించారు. కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్తో పాటు సినిమాటోగ్రఫీ బాధ్యతలు చేశారు. ఎడిటింగ్ శ్రీకర్ ప్రసాద్, డైలాగ్స్ మణిబాబు కర్ణం, ప్రొడక్షన్ డిజైనర్గా నాగేంద్ర తంగలా వ్యవహరించారు. ఇక నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్, ఇతర ప్రచార కార్యక్రమాలు కలిపి మిరాయి సినిమాకి అరవై ఐదు కోట్ల బడ్జెట్ అయినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ప్రేక్షకులకు సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కోసం ఎక్కడా తగ్గకుండా నిర్మాత విశ్వప్రసాద్ ఖర్చు చేశారు. మొత్తానికి ఈ సినిమాకి అద్భుతమైనటువంటి టాక్ వచ్చింది. చాలా పాజిటివ్ టాక్తో ఈ సినిమా రన్ అవుతోంది. మూడు రోజులకి ఇప్పటికే కలెక్షన్స్ గురించి అఫీషియల్ ప్రకటన వచ్చింది. మరి నాలుగో రోజు నేడు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం మిరాయి థియేటికల్ బిజినెస్ విషయానికి వస్తే Telugu states Andhra theatrical rights ఎనిమిది కోట్ల రూపాయలకి, నైజాం ఏడు కోట్ల రూపాయలకి, సీడెడ్ మూడు కోట్లకు అమ్ముడైనట్టు తెలుస్తోంది. కర్ణాటక రైట్స్ రెండు కోట్లు, తమిళనాడు రెండున్నర, కేరళ సుమారు డెబ్బై ఐదు లక్షల రూపాయలు, హిందీ పది కోట్ల రూపాయలు, ఓవర్సీస్ సుమారు ఐదు కోట్ల రూపాయలకు అమ్ముడయ్యేట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఇక theatrical, audio, satellite, O T T rights కింద మొత్తానికి ఈ సినిమాకి ఎనభై ఐదు కోట్ల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. మిరాయి కలెక్షన్స్ కూడా దూసుకుపోతున్నాయి. తొలి రోజే ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. ఇప్పటి వరకు రెండు రోజులకు చూసుకుంటే అఫీషియల్గా యాభై ఐదు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ వచ్చినట్టు నిర్మాణ సంస్థ ప్రకటించింది. మూడు రోజులకి ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఒక్క కోట్ల ఇరవై లక్షల వసూళ్లు వచ్చాయి. ఇక నాలుగో రోజు ఇరవై కోట్ల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు. వంద కోట్ల మార్క్ అయితే అందుకుంటుంది నాలుగు రోజులకి. ఓవర్సీస్లో కూడా తేజ సజ్జా సినిమా అదరగొడుతోంది. వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ డాలర్ల మార్క్ దాటింది. ఇక ఈ సినిమా నాలుగు రోజులకి వంద కోట్ల మార్కు దాటింది. హనుమాన్ సినిమా దిశగా అయితే ఈ సినిమా కూడా కలెక్షన్ల కొత్త మార్కు చేరుకోవచ్చు అంటున్నారు సినీ అనలిస్టులు. మొత్తానికి ఈ సినిమాకైతే సూపర్ పాజిటివ్ టాక్ వచ్చింది. విడుదలైన ప్రతి చోట కూడా ఇదే రేంజ్ కలెక్షన్స్ అయితే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే హిందీ బెల్ట్లో కూడా అదరగొడుతోంది ఈ సినిమా. తెలుగులో కూడా సూపర్ పాజిటివ్ కలెక్షన్స్ అరవై ఐదు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఈ సినిమాకి. హిందీ మార్కెట్ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముప్పై ఐదు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. సోమవారం రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి యాభై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోందంటే అర్థం చేసుకోవచ్చు ఈ సినిమాకి ఎంతటి పాజిటివ్ టాక్ వచ్చిందో. మొత్తానికి ఈ సినిమా చాలా వేగంగా అయితే రెండు వందల కోట్ల మార్క్ అందుకునే అవకాశం ఉందంటున్నారు సినీ అనలిస్టులు. నాలుగు రోజులకి వంద కోట్ల మార్క్ అయితే అందుకుంది ఈ సినిమా.